ఈ నెల మే ఇరవై రెండవ తేదీన గురువారం నాడు హనుమాన్ జయంతి రాబోతుంది మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఈ సంవత్సరం అంతా డబ్బుకు లోటు లేకుండా ఉండాలంటే హనుమాన్ జయంతి రోజు కొన్ని పరిహారాలను పాటించండి సంవత్సరానికి సరిపడా ఐశ్వర్యం సిద్ధిస్తుంది మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో జీవిస్తారు ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆంజనేయ స్వామి పుట్టినరోజే హనుమాన్ జయంతి పండుగగా జరుపుకుంటారు ఈ నెల మే ఇరవై రెండవ తేదీన హనుమాన్ జయంతి నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి ఎందుకంటే ఈ రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరాలంటే ఈ హనుమాన్ జయంతి రోజున పదకొండు తమలపాకులను తీసుకొని వాటిపైన గంధంతో జై శ్రీరామని రాసి ఆంజనేయ స్వామికి ఆ తమలపాకులు మాలను సమర్పించండి మీ కోరికలన్నీ తప్పనిసరిగా నెరవేరుతాయి హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మానికి తమల్పాకులను కట్టుకోండి తమల్పాకులు ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి కాబట్టి ఇంటి గుమ్మానికి కట్టుకుంటే మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది ఈ హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా ఆంజనేయ స్వామి దేవాలయంకు వెళ్లి ఆంజనేయ స్వామికి ఐదు ప్రదక్షిణలు చేసి మీ మనసులో ఏదైనా కోరుకోండి కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి విపరీతమైన ధనాన్ని సంపాదించి త్వరలోనే ధనవంతులు కావాలని కోరుకునేవారు ఆంజనేయ స్వామికి సిద్ధిస్తుంది కటిక పేదరికంతో ఇబ్బంది పడేవారు కుటుంబ సమస్యలతో బాధపడేవారు ఈ హనుమాన్ జయంతి రోజున ఏదైనా ఆంజనేయ స్వామి దేవాలయంకెళ్లి ఆవు నెయ్యితో దీపం వెలిగించండి మీ పేదరికం తొలగిపోయి మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది అలాగే మీ కష్టాల నుండి త్వరగా విముక్తి లభిస్తుంది అలాగే విపరీతమైన అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లి మల్లెపూల నూనెతో దీపం వెలిగించండి అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి అలాగే ఆంజనేయ స్వామి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది మరి ముఖ్యంగా ఈ హనుమాన్ జయంతి నాడు మీ ఇంటి ముందు తప్పనిసరిగా గంధంతో స్వస్తి గుర్తును వెయ్యండి ఇంటి ముందు స్వస్తి గుర్తు ఉంటే ధనలక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది ఇక మీ ఇల్లంతా అతి త్వరలోనే కనక వర్షంతో నిండిపోతుంది ఈ హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వాహ ఈ శక్తివంతమైన మంత్రాన్ని జపించిన వారికి ఈ సంవత్సరం అంతా ఆంజనేయ స్వామి అనుగ్రహంతో ధన ధాన్యాలకు లోటు లేకుండా ఉంటారు భార్య భర్తల మధ్య గొడవలు ఉన్నవారు అలాగే పెళ్లి ప్రయత్నాలు చేసేవారు ఈ హనుమాన్ జయంతి రోజున ఎరుపు రంగు వస్త్రాన్ని ఎవరికైనా దానం చేయండి భార్య మధ్య గొడవలు తొలగిపోతాయి అలాగే పెళ్లి కాని వారికి వివాహ గడియలు దగ్గర పడతాయి ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో మంచి ఉద్యోగాలు రావాలని ఎదురు చూస్తున్నారో అలాగే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూసేవారు జయంతి ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లి గులాబీ పూల మాలను హనుమంతునికి సమర్పించండి కోరుకున్న ఉద్యోగాలు లభిస్తాయి ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ హనుమాన్ జయంతి రోజున నెయ్యితో ఏదైనా నైవేద్యాన్ని తయారు చేసి హనుమంతునికి నైవేద్యంగా సమర్పించండి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి మరి ముఖ్యంగా పండుగ రోజున ఒక వస్త్రంలో లవంగాలను కట్టి ఆ లవంగాల మూటను పూజ గదిలో పెట్టి ధూపం వెయ్యండి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో యాలుకలు ఒకటి కాబట్టి ఆంజనేయ స్వామి అనుగ్రహంతో పాటుగా లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలనుకునేవారు హనుమాన్ జయంతి రోజున రాత్రి సమయంలో ఐదు యాలుకలు తీసుకొని మీ బీరువాలో పెట్టుకోండి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుంటుంది అతి త్వరలోనే మీ ఇంటికి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యలు ఏర్పడకుండా కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు ఈ హనుమాన్ జయంతి నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సింధూరం బొట్టును ధరించాలి ఈ రోజున సింధూరాన్ని ధరిస్తే శ్రీరాముల అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది పెళ్ళైన ఆడవారు సింధూరాన్ని పెట్టుకుంటే దీర్ఘ యోగం సిద్ధిస్తుంది మీ భర్త పెరుగుతుంది ఈ హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా హనుమాన్ చాలీసను జపించండి ఈ ఒక్క రోజు హనుమాన్ చాలీసను జపిస్తే ఈ సంవత్సరం అంతా అంతులేని ఐశ్వర్యాన్ని పొందవచ్చు హనుమాన్ జయంతి రోజున పొరపాటున కూడా నూనెను కొనకూడదు ఈ రోజు నూనె కొంటే తీవ్రమైన అప్పుల సమస్యలు ఏర్పడతాయి అలాగే వివాహం ఆలస్యం అవుతున్న వారు చదవండి ఇక సంతానం లేని సమస్యలతో బాధపడేవారు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లి అక్కడున్న భక్తులకు అరటి పనులను పంచిపెట్టండి మంచి సంతానం కలుగుతుంది ఈ రోజున స్టీల్ వస్తువులను కొనకూడదు అలాగే హనుమాన్ జయంతి రోజున పొరపాటున కూడా సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదు ఈ రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు వెంటాడుతాయి విశేషంగా హనుమాన్ జయంతి నాడు ప్రతి ఒక్కరూ రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకుంటే నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి ఇక వివాహమైన ఆడవారు హనుమాన్ జయంతి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది